ఓం శాంతి. మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఈ అనంతమైన నాటకంలో మీరు అద్భుతమైన పాత్రధారులు. ఇది అనాది నాటకం. ఇందులో ఏ మార్పు జరగదు. ప్రశ్న: వివేకవంతులైన దూరదృష్టి కల పిల్లలు మాత్రమే ఏ గుహ్యమైన రహస్యాన్ని అర్థం చేసుకోగలరు? జవాబు: మూలవతనం నుండి మొదలుకొని మొత్తం డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గుహ్యమైన రహస్యం ఏదైతే ఉందో అది దూరదృష్టి కల పిల్లలు మాత్రమే అర్థం చేసుకోగలరు. బీజం మరియు వృక్షం యొక్క జ్ఞానమంతా వారి బుద్ధిలో ఉంటుంది. వారికి తెలుసు, ఈ అనంతమైన నాటకంలో ఆత్మారూపీ పాత్రధారి ఈ వస్త్రాన్ని ధరించి ఏ పాత్రనైతే అభినయిస్తుందో అది సత్యుగం నుండి మొదలుకొని కలియుగం వరకు పాత్రను అభినయించవలసి ఉంటుంది. ఏ పాత్రధారి కూడా మధ్యలో తిరిగి వెళ్లలేరు. పాట: నీవు నిదురించి రాత్రిని పోగొట్టుకున్నావు. ఓం శాంతి. ఈ పాటను పిల్లలు విన్నారు. ఇప్పుడు ఇందులో కొన్ని పదాలు కరెక్ట్గా ఉన్నాయి, కొన్ని పదాలు తప్పుగా కూడా ఉన్నాయి. సుఖంలో స్మరించడం జరగదు. దుఃఖం కూడా తప్పకుండా రావాల్సిందే. దుఃఖం కలిగినప్పుడే సుఖాన్ని ఇవ్వడానికి తండ్రి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం సుఖధామం కొరకు చదువుకుంటున్నామని మధురాతి మధురమైన పిల్లలకు తెలుసు. శాంతిధామము మరియు సుఖధామము. మొట్టమొదట ముక్తి, ఆ తర్వాత జీవన్ముక్తి ఉంటుంది. శాంతిధామం మన ఇల్లు. అక్కడ పాత్రను అభినయించడం జరగదు. పాత్రధారులు తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంట్లో వాళ్ళు పాత్రనేమీ అభినయించరు. పాత్ర అనేది రంగస్థలంపై అభినయించడం జరుగుతుంది. అలాగే ఇది కూడా ఒక రంగస్థలం. ఏ విధంగా హద్దులోని నాటకం ఉంటుందో అలాగే ఇది అనంతమైన నాటకం. దీని ఆది మధ్యాంతాల రహస్యం గురించి తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. వాస్తవానికి ఈ యాత్ర లేక యుద్ధం అనే పదాలను కేవలం అర్థం చేయించడానికి మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాని ఇక్కడ యుద్ధాలు మొదలైనవేవీ లేవు. యాత్ర అనే పదం కూడా ఉపయోగిస్తారు, కానీ వాస్తవానికి అది స్మృతి. స్మృతి చేస్తూ చేస్తూ పావనంగా అయిపోతారు. ఈ యాత్ర పూర్తవ్వడం కూడా ఇక్కడే పూర్తవుతుంది. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు.
పావనంగా అయి మన ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. అపవిత్రమైన వారైతే అక్కడికి వెళ్ళలేరు. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మైన నాలో మొత్తం చక్రం యొక్క పాత్ర ఉంది. ఇప్పుడు ఆ పాత్ర పూర్తయింది. తండ్రి సలహా ఇస్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఇది చాలా సహజం. ఇకపోతే మీరు స్మృతి చేయడానికి ఇక్కడే కూర్చుంటారు, ఎక్కడికి వెళ్ళరు. తండ్రి వచ్చి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు. ఇక్కడ యుద్ధమేమీ లేదు. స్వయాన్ని తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేసుకోవాలి. మాయపై విజయం పొందాలి. ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తవనున్నదని పిల్లలకు తెలుసు. భారత్ సతో ప్రధానంగా ఉండేది. అక్కడ కూడా తప్పకుండా మనుషులే ఉంటారు. భూమి ఏమీ మారదు. ఇప్పుడు మీకు తెలుసు, మనం ఒకప్పుడు సతోప్రధానంగా ఉండేవారము, తర్వాత తమో ప్రధానంగా అయ్యాము. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. మీరొచ్చి మమ్మల్ని పతితం నుండి పావనంగా చేయండి అని మనుషులు పిలుస్తూ ఉంటారు కూడా. కానీ వారు ఎవరు, ఎలా వస్తారు అనేదేమీ తెలీదు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని వివేకవంతులుగా తయారు చేశారు. మీరు ఎంత ఉన్నతమైన పదవిని పొందుతారు. అక్కడి పేదవారు కూడా ఇక్కడి ధనవంతుల కన్నా చాలా ఉన్నతంగా ఉంటారు. ఎంతో పెద్ద పెద్ద రాజులు ఉండేవారు. వారి వద్ద ఎంతో ధనం ఉండేది. కాని నిజానికి వారు వికారులే కదా. వీరికన్నా అక్కడి సాధారణమైన ప్రజలు కూడా చాలా ఉన్నతంగా ఉంటారు. బాబా అక్కడికి ఇక్కడికి ఉన్న తేడాను తెలియజేస్తారు. రావణుడి నీడ పడడంతో పతితంగా అయిపోతారు. నిర్వికారులైన దేవతలెదురుగా వెళ్లి స్వయాన్ని పతితులుగా పిలుచుకుంటూ తల వంచి నమస్కరిస్తారు. తండ్రి ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కసారిగా పైకెక్కిస్తారు. ఇది ఒక్క క్షణం యొక్క విషయం. ఇప్పుడు తండ్రి జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. పిల్లలైన మీరు దూరదృష్టి కలవారిగా అవుతారు. పైన ఉన్న మూలవతనం నుండి మొదలుకొని మొత్తం డ్రామా చక్రమంతా మీ బుద్ధిలో గుర్తుంది. హద్దులోని డ్రామాను చూసొచ్చిన తర్వాత వారు అందులో ఏమేం చూశారో వినిపిస్తూ ఉంటారు కదా. వారి బుద్ధిలో అదంతా నిండి ఉంది కాబట్టే దాన్ని వర్ణిస్తూ ఉంటారు. ఆత్మలో దానిని నింపుకొని వస్తారు, వచ్చి దాన్నంతా డెలివరీ చేస్తారు, వినిపిస్తారు. అలాగే ఇవి అనంతమైన విషయాలు.
పిల్లలైన మీ బుద్ధిలో ఈ అనంతమైన డ్రామా యొక్క ఆది మధ్యాంతాల రహస్యం ఉండాలి. ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ హద్దులోని నాటకంలోనైతే ఒక నటుడు వెళ్ళిపోతే అతనికి బదులుగా మరో వ్యక్తి రాగలుగుతారు. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే అతనికి బదులుగా ఇంకొకరిని పెడతారు. ఇది చైతన్యమైన డ్రామా. ఇందులో ఏ చిన్న మార్పు కూడా జరగదు. పిల్లలైన మీకు తెలుసు, మనము ఆత్మ, ఇది శరీరం రూపీ వస్త్రం. దీనిని ధరించి మనం బహురూపీ పాత్రను అభినయిస్తున్నాము. నామరూపాలు, దేశము, ముఖ కవళికలు మారుతూ ఉంటాయి. పాత్రధారులకు తమ పాత్రను గురించి తెలుస్తుంది కదా. తండ్రి పిల్లలకు ఈ చక్రం యొక్క రహస్యాన్నైతే అర్థం చేయిస్తూ ఉంటారు. సత్యుగం నుండి మొదలుకుని కలియుగం వరకు వస్తారు, మళ్లీ వెళ్తారు, మళ్లీ కొత్తగా వచ్చి పాత్రను అభినయిస్తారు. దీన్ని వివరంగా అర్థం చేయించడానికి సమయం పడుతుంది. బీజంలో జ్ఞానం ఉంది కానీ అర్థం చేయించడానికి సమయం అయితే పడుతుంది కదా. మీ బుద్ధిలో మొత్తం బీజం మరియు వృక్షం యొక్క రహస్యం ఉంది. అందులోనూ ఎవరైతే మంచి వివేకవంతులుంటారో వారే ఈ వృక్షం మరియు బీజం పైన ఉన్నారని, అలాగే దీని ఉత్పత్తి, పాలన మరియు సంహారం ఏ విధంగా జరుగుతుందని అర్థం చేసుకుంటారు. అందుకే త్రిమూర్తిని చూపించారు. దీని గురించి తండ్రి ఏదైతే వివరణ ఇస్తున్నారో దానిని ఇతర మనుషులెవ్వరూ ఇవ్వలేరు. ఇక్కడికొచ్చినప్పుడే అర్థమవుతుంది. అందుకే మీరు అందరికీ ఇక్కడికొచ్చి అర్థం చేసుకోమని చెప్తూ ఉంటారు. కొందరు చాలా కఠినంగా ఉంటారు, వారు మేమేమీ వినము అని అంటారు. కొందరు కాస్త వింటారు. కొందరు లిటరేచర్ తీసుకుంటారు, కొందరు తీసుకోరు. మీ బుద్ధి ఇప్పుడు ఎంత విశాలంగా దూరదృష్టి కలదిగా తయారైంది. మూడు లోకాల గురించి మీకు తెలుసు. మూలవతనమని నిరాకారి ప్రపంచాన్ని అంటారు. సూక్ష్మవతనానికి సంబంధించి ఏమీ లేదు. మొత్తం కనెక్షన్ అంతా మూలవతనం మరియు స్థూలవతనంతోనే ఉంది. ఇకపోతే సూక్ష్మవతనం అనేది కేవలం కొద్ది సమయం కొరకు మాత్రమే ఉంది. మిగిలిన ఆత్మలంతా పాత్రను అభినయించేందుకు పైనుండి ఇక్కడకు వస్తారు. అన్ని ధర్మాలకు సంబంధించిన ఈ వృక్షం నంబర్వారుగా ఉంటుంది. ఇది మనుషుల వృక్షం మరియు ఇది చాలా యాక్యురేట్ అయినది.
ఇందులో ఏమాత్రమూ ముందు వెనక అవ్వదు. ఆత్మలు ఇంకే స్థానంలోనూ ఇలా కూర్చోలేవు. ఆత్మలు బ్రహ్మ మహాతత్వంలో నిలిచి ఉంటాయి. ఆకాశంలో నక్షత్రాలు నిలిచి ఉన్నట్లుగా ఉంటాయి. ఆ నక్షత్రాలనేవి దూరం నుండి చిన్న చిన్నగా కనిపిస్తాయి. వాస్తవానికి అవి పెద్దగా ఉంటాయి. కాని ఆత్మ అనేది చిన్నగా పెద్దగా అవ్వదు. అలాగే వినాశనం కూడా అవ్వదు. మీరు స్వర్ణిమ యుగంలోకి వెళ్తారు, మళ్ళీ ఇనుప యుగంలోకి వస్తారు. మనం స్వర్ణిమ యుగంలో ఉండేవారమని, ఇప్పుడు ఇనుప యుగంలోకి వచ్చేశామని పిల్లలకు తెలుసు. ఇప్పుడు విలువేమీ లేదు. మాయ మెరుపులు ఎన్ని ఉన్నా కాని ఇది రావణుడి స్వర్ణిమయుగం, అది ఈశ్వరీయ స్వర్ణిమయుగం. ఆరేడు సంవత్సరాల్లో ఇక చెప్పలేనంత ధాన్యం పండుతుంది అని మనుషులంటూ ఉంటారు. వారి ప్లాన్ ఎలా ఉందో మరియు పిల్లలైన మీ ప్లాన్ ఎలా ఉందో చూడండి. తండ్రి అంటారు, పాత ప్రపంచాన్ని కొత్తదిగా తయారు చేయడమే నా ప్లాన్. మీ అందరికీ ఒకే ప్లాన్. తండ్రి శ్రీమతం ద్వారా మనం మన వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. బాబా మార్గాన్ని తెలియజేస్తారు, శ్రీమతాన్ని ఇస్తారు, స్మృతిలో ఉండేందుకు సలహాలు ఇస్తారు. మతం అన్న పదమైతే ఉంది కదా. తండ్రి సంస్కృత పదాలనైతే వాడరు. తండ్రైతే హిందీలోనే అర్థం చేయిస్తూ ఉంటారు. భాషలైతే ఎన్నో ఉన్నాయి కదా. అనువాదం చేసేవారు కూడా ఉంటారు. వారు విని మళ్ళీ వినిపిస్తూ ఉంటారు. హిందీ మరియు ఇంగ్లీష్ అయితే చాలామందికి తెలుసు, చదువుకుంటూ ఉంటారు. ఇకపోతే ఇంట్లో ఉండే మాతలైతే అంతగా చదువుకోరు. ఈ రోజుల్లో విదేశాల్లో ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉంటారు. వారు హిందీలో మాట్లాడనే మాట్లాడలేకపోతారు. ఇంటికొస్తే తమ తల్లితోనూ ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలు పెడతారు. ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేమర్థమవుతుంది అని పాపం మా తల్లి తికమక పడుతుంది. ఇక వారు ఎంతో కొంత హిందీని నేర్చుకోవాల్సి వస్తుంది. సత్యుగంలోనైతే ఒకే రాజ్యము, ఒకే భాష ఉండేది. దానిని మళ్ళీ ఇప్పుడు స్థాపన చేస్తున్నారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత ఈ సృష్టి చక్రం ఏ విధంగా తిరుగుతుంది అనేది బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. ఇక్కడ మీకు చాలా ఖాళీ దొరుకుతూ ఉంటుంది. ఉదయం స్నానం మొదలైనవి చేసి అలా విహరించడానికి బయటకు వెళ్తే చాలా ఆనందంగా ఉంటుంది.
లోపల ఇదే స్మృతి ఉండాలి. మనమందరము పాత్రధారులము. ఇది కూడా ఇప్పుడే స్మృతి కలిగింది. బాబా మనకు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క రహస్యాన్ని తెలియజేశారు. మనం ఒకప్పుడు సతోప్రధానంగా ఉండేవారము. ఇది చాలా సంతోషకరమైన విషయం. మనుషులు అలా తిరుగుతూ ఉంటారు. దానిలో వారికి సంపాదనేమీ లేదు. మీరైతే చాలా సంపాదన సంపాదించుకుంటూ ఉంటారు. బుద్ధిలో చక్రం కూడా గుర్తుండాలి. అలాగే తండ్రిని కూడా స్మృతి చేస్తూ ఉండాలి. సంపాదన చేసుకునేందుకు తండ్రి చాలా మంచి మంచి యుక్తులను తెలియజేస్తూ ఉంటారు. ఏ పిల్లలైతే జ్ఞానాన్ని విచారసాగర మంతనం చెయ్యరో వారి బుద్ధిలో మాయ ఏదో ఒక అలజడి సృష్టిస్తూ ఉంటుంది. వారినే మాయ విసిగిస్తూ ఉంటుంది. నేను ఈ చక్రంలో ఏ విధంగా తిరిగాను అని లోలోపల ఆలోచించండి. సత్యుగంలో ఇన్ని జన్మలు తీసుకున్నారు, ఆ తర్వాత కిందికి దిగుతూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. బాబా అన్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే సతోప్రధానంగా అయిపోతారు. నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో స్మృతి ఉన్నట్లయితే మాయ అలజడి సమాప్తమవుతుంది. మీకెంతో లాభం కలుగుతుంది. స్త్రీ పురుషులిరువురూ కలిసి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఉన్నత పదవిని పొందేందుకు ఎవరికి వారే కృషి చేయవలసి ఉంటుంది. ఒంటరిగా వెళ్తే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఇక మీరు మీ ధ్యాసలోనే ఉంటారు. వేరొకరు తోడుగా ఉంటే ఎంతో కొంత బుద్ధి అటు ఇటు వెళ్తుంది. వాస్తవానికి ఇది చాలా సహజమే. పూల తోటలు మొదలైనవి అన్ని స్థానాల్లోనూ ఉన్నాయి. ఎవరైనా ఇంజనీర్లుంటే వారి బుద్ధిలో ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి అన్న చింతనే నడుస్తూ ఉంటుంది. వారి బుద్ధిలోకి ప్లాన్ వచ్చేస్తుంది. అలాగే మీరు కూడా ఇంట్లోనే కూర్చోండి, కానీ మీ బుద్ధి అటువైపు లగ్నమై ఉండాలి. మీరిది అలవాటు చేసుకున్నట్లయితే ఇక మీ లోపల ఇదే చింతన నడుస్తూ ఉంటుంది. చదువుకోవాలి కూడా, అలాగే వ్యాపారాలు మొదలైనవి కూడా చూసుకోవాలి. వృద్ధులు, యువత, పిల్లలు మొదలైన వారందరూ పావనంగా తయారవ్వాలి. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునే హక్కు ఆత్మకు ఉంది. పిల్లలకు కూడా బాల్యంలోనే ఈ బీజాలు పడినట్లయితే చాలా మంచిది. ఈ ఆధ్యాత్మిక విద్యను ఇంకెవ్వరూ నేర్పించలేరు.
మీ ఈ ఆధ్యాత్మిక విద్య ఏదైతే ఉందో దీన్ని మీకు తండ్రే వచ్చి చదివిస్తారు. ఆ స్కూళ్లలో దైహికమైన విద్య లభిస్తుంది. అలాగే భక్తి మార్గంలో ఉన్నది శాస్త్రాల విద్య. ఇది ఆత్మిక విద్య. దీన్ని మీకు భగవంతుడు నేర్పిస్తారు. దీని గురించి ఎవరికీ తెలియదు. దీన్ని ఆధ్యాత్మిక జ్ఞానం అంటారు. దీన్ని స్వయంగా ఆ పరమ ఆత్మే వచ్చి చదివిస్తారు. వారికి ఇంకే పేరు పెట్టడానికి వీల్లేదు. ఈ విద్యనైతే స్వయంగా తండ్రి వచ్చి చదివిస్తారు. భగవాను వాచా కదా. భగవంతుడు ఒకే ఒక్కసారి ఈ సమయంలో వచ్చి అర్థం చేయిస్తారు. దీనిని ఆత్మిక జ్ఞానం అంటారు. ఆ శాస్త్రాల విద్య వేరు. మీకు తెలుసు, జ్ఞానం మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భౌతికమైన కాలేజీల్లో చెప్పే జ్ఞానం, రెండవది ఆధ్యాత్మిక శాస్త్రాల విద్య, మూడవది ఈ ఆత్మిక జ్ఞానం. వారు ఫిలాసఫీలో ఎంత పెద్ద డాక్టర్లైనా కానీ వారి వద్ద ఉన్నది కూడా శాస్త్రాల విషయాలే. మీ ఈ జ్ఞానం పూర్తిగా వేరు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సర్వాత్మలకు తండ్రి అయిన ఆత్మిక తండ్రి చదివిస్తారు. శాంతిసాగరుడు సుఖసాగరుడు అని వారికి మహిమ ఉంది. కృష్ణుడి మహిమ పూర్తిగా వేరు. గుణాలు అవగుణాలు మనుషుల్లో ఉంటాయి, వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. తండ్రి మహిమను గురించి కూడా యథార్థరీతిగా మీకు తెలుసు. వారంతా కేవలం చిలకల వలె గానం చేస్తూ ఉంటారు, కానీ అర్థమేమీ తెలీదు. తమ ఉన్నతిని ఎలా చేసుకోవాలి అని తండ్రి పిల్లలకు సలహా ఇస్తున్నారు. పురుషార్థం చేస్తూ ఉంటే పక్కాగా అవుతూ ఉంటారు. అప్పుడిక ఆఫీస్లో పనిచేసుకునే సమయంలో కూడా ఆ స్మృతి ఉంటుంది, ఈశ్వరుని స్మృతి ఉంటుంది. మాయ స్మృతి అయితే అర్ధకల్పం కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు తండ్రి కూర్చుని యథార్థ రీతిగా అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని చూసుకోండి, మేము ఎలా ఉండేవారమో ఇప్పుడు ఎలా అయిపోయామో. మళ్ళీ బాబా మమ్మల్ని ఈ విధంగా దేవతలుగా తయారు చేస్తున్నారు. ఇది కూడా పిల్లలైన మీకు మాత్రమే నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. మొట్టమొదట భారత్ మాత్రమే ఉండేది. పాత్రను అభినయించేందుకు తండ్రి కూడా భారత్లోకి వస్తారు.
మీరు కూడా ఆది సనాతన దేవీదేవత ధర్మానికి చెందినవారే కదా. మీరు పవిత్రంగా అవ్వాలి, లేకపోతే చివర్లో వస్తారు. ఇకప్పుడేం సుఖం పొందుతారు? భక్తి ఎక్కువగా చేసుండకపోతే రారు. వీరు ఈ జ్ఞానాన్ని అంతగా తీసుకోరు అని అర్థమవుతుంది. అది అర్థం చేసుకోగలరు కదా. చాలా కష్టపడతారు, కాని ఏ ఒక్కరూ మాత్రమే వెలువడతారు. అయినా అలసిపోకూడదు. కృషి అయితే చేయవలసిందే. కృషి చేయకుండానైతే ఏమీ లభించదు. ప్రజలైతే తయారవుతూనే ఉంటారు. బాబా పిల్లల ఉన్నతి కోసం యుక్తిని తెలియజేస్తున్నారు. పిల్లలు, మీ ఉన్నతిని చేసుకోవాలంటే ఉదయం ఉదయమే స్నానం మొదలైనవి చేసి వెళ్ళి ఏకాంతంలో విహరించండి లేక కూర్చోండి. శారీరక ఆరోగ్యం కోసం వాకింగ్ చేయడం కూడా మంచిదే. దీనివలన బాబా స్మృతి కూడా కలుగుతుంది మరియు డ్రామా రహస్యం కూడా బుద్ధిలో ఉంటుంది. ఎంత సంపాదన కలుగుతుంది! ఇది సత్యమైన సంపాదన. ఆ సంపాదన పూర్తవగానే ఇక ఈ సంపాదన కోసం చింతన చేయండి. ఇందులో కష్టమేమీ లేదు. బాబాను చూశారు కదా, ఈరోజు ఇన్ని గంటలకు లేచాను, తర్వాత ఇది చేశాను, అది చేశాను అంటూ మొత్తం జీవితఖాతంతా రాసుకునేవారు. తర్వాత వారు చదివి నేర్చుకుంటారు అని వారు భావిస్తారు. గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలను చదువుతారు కదా, పిల్లల కోసం రాస్తారు. తద్వారా పిల్లలు కూడా ఇంట్లో అటువంటి మంచి స్వభావం కలవారిగా ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి సతోప్రధానంగా అవ్వాలి. సతోప్రధాన ప్రపంచం యొక్క రాజ్యాన్ని మళ్ళీ తీసుకోవాలి. కల్పకల్పము మనం రాజ్యాన్ని తీసుకుంటాము మరియు పోగొట్టుకుంటాము అన్న విషయం మీకు తెలుసు. మీ బుద్ధిలో ఈ విషయం ఉంది. కొత్త ప్రపంచం మరియు కొత్త ధర్మం కొరకు ఇది కొత్త జ్ఞానం. అందుకే మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇక త్వర త్వరగా పురుషార్థం చేయండి. శరీరంపై ఎటువంటి నమ్మకమూ లేదు. ఈ రోజుల్లో మృత్యు చాలా సహజమైపోయింది. అక్కడ అమరలోకంలో ఇటువంటి మృత్యు ఎప్పుడూ జరగదు. ఇక్కడైతే కూర్చుని కూర్చుని ఉండగానే ఎలా చనిపోతారు? అందుకే మీ పురుషార్థం చేస్తూ ఉండండి, జమ చేసుకుంటూ ఉండండి.
అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బుద్ధిని జ్ఞాన చింతనలో బిజీగా ఉంచుకునే అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు సమయం లభించినా ఏకాంతంలోకి వెళ్లి విచారసాగర మంథనం చేయాలి. తండ్రిని స్మృతి చేసి సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. రెండవ పాయింట్, దూరదృష్టి కలవారిగా అయి ఈ అనంతమైన నాటకాన్ని యథార్థ రీతిలో అర్థం చేసుకోవాలి. పాత్రధారులందరి పాత్రను సాక్షిగా అయి చూడాలి. వరదానము: మధురతా వరదానం ద్వారా సదా ముందుకు వెళ్లే శ్రేష్ఠాత్మ భవ. మధురత ఎటువంటి విశేషమైన ధారణంటే అది చేదు ధరణిని కూడా మధురంగా తయారు చేస్తుంది. ఎవరికైనా రెండు క్షణాలు మధురమైన దృష్టిని ఇవ్వండి, మధురమైన మాటలు మాట్లాడండి. అప్పుడు ఏ ఆత్మనైనా సదా కొరకు నిండుగా చేయగలరు. రెండు క్షణాల మధురమైన దృష్టి మరియు మాటలు ఆ ఆత్మ యొక్క సృష్టిని పరివర్తన చేస్తాయి. మీ రెండు మధురమైన మాటలు కూడా సదా కొరకు వారిని మార్చేందుకు నిమిత్తంగా అవుతాయి. అందుకే మధురతా వరదానాన్ని సదా తోడుగా పెట్టుకోండి. సదా మధురంగా ఉండండి మరియు సర్వులను మధురంగా తయారు చేయండి. స్లోగన్: ప్రతి పరిస్థితిలోనూ రాజీగా ఉన్నట్లయితే రాజయుక్తులుగా అనగా రహస్యం తెలిసిన వారిగా అవుతారు. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఎప్పుడైతే ఇతర సంకల్పాలన్నీ శాంతిస్తాయో, కేవలం ఒక్క బాబా మరియు నేను అన్న ఈ మిలనపు అనుభూతి యొక్క సంకల్పం ఉంటుందో, అప్పుడు సంకల్ప శక్తి జమ అవుతుంది మరియు యోగం శక్తిశాలిగా అవుతుంది. దీని కొరకు ఇముడ్చుకునే శక్తిని మరియు సర్దుబాటు శక్తిని ధారణ చేయండి. సంకల్పాలపై ఫుల్ బ్రేక్ పడాలి, లూజ్ బ్రేక్ కాదు. ఒకవేళ ఒక్క క్షణానికి బదులుగా ఎక్కువ సమయం పట్టిందంటే ఇముడ్చుకునే శక్తి బలహీనంగా ఉందని అర్థం. అచ్చా, ఓం శాంతి.